జోహారమ్మా గీతాంజలి. గీతాంజలి ఆత్మకు, గీతాంజలి మరణానికి కారణమైన దుర్మార్గులను, గీతాంజలి మరణానికి కారణమైన కీచకులను, గీతాంజలి ఆత్మకు, గీతాంజలి ఆత్మకు, గీతాంజలి ఆత్మకు, గీతాంజలి మరణానికి కారణమైన కీచకులను, గీతాంజలి మరణానికి కారణమైన దుష్టులను, గీతాంజలి మరణ మరణానికి కారణమైన తెలుగుదేశం దుష్టులను, గీతాంజలి మరణానికి కారణమైన తెలుగుదేశం కీచకులను, గీతాంజలి ఆత్మకు, గీతాంజలి.
కారణం గీతాంజలి అనే అమ్మాయి రెండు రోజుల క్రితం చనిపోవడం జరిగింది. చనిపోవడం ఎలా అంటే, మొన్న జరిగిన జగనన్న ప్రోగ్రాంలో ఆమె ఆమెకి లబ్ధి పొందిన ప్రకారం అన్ని సంక్షేమ పథకాల గురించి మాట్లాడడం జరిగింది. ఆ విషయాన్ని తెలుగుదేశం వాళ్ళు ఆమెకు ఫోన్లోన మరియు సోషల్ మీడియాలోన ఏ ఆమెకు కించపరిచేలా మెసేజ్లు పెట్టడము, బాధాకరంగా చేయడము చేయడం జరిగింది. అదేవిధంగా ఆమె మనసులో ఎంత బాధ కలిగింటే కానీ ఆమె చావుకు గురి అవుతుందో మనమందరూ ఒకసారి ఆలోచించాలి. ఆ తెలుగుదేశం వాళ్ళకి ఏం పని పాట ఉండదు. వాళ్ళు జగనన్న చేసే సంక్షేమ పథకాల గురించి ఆమెకు ఆమె దగ్గరకు మీడియా వాళ్ళు వచ్చారే కానీ ఆమె ఆమె మీడియా వాళ్ళని పిలు పిలుచుకొని ఆమె పథకాల గురించి చెప్పడం లేదు. వాళ్ళు వచ్చి అడిగినందుకే ఆమె సంక్షేమ గురించి కానీ ఆమెకు వస్తున్న అమ్మఒడి కానీ గురించి ఆమె ఎంత సంతోషంగా జగనన్న గురించి నాకు సొంత ఇల్లు పట్టా ఇచ్చారని ఎంత సంతోషం పడిందో అంత బాధపడేలా వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు ఆమెకి ఈ దుర్భ ఆమె బాధపడే విధంగా ఆమెని కించపరిచారు. కాబట్టి ఆమె కుటుంబం కూడా పాపము, ఇద్దరు చిన్నపిల్ల ఆడపిల్లలు, ఆమె బాధపడి ఆమె అటువంటి పరిస్థితి ఎవరే కానీ ఆడవాళ్ళు తీసుకోకూడదు. ఎందుకంటే అలా సోషల్ మీడియా చేసేవాళ్ళు వాళ్ళందరికీ కూడా ఒక అక్క, ఒక చెల్లి, ఒక కూతురు, ఒక ఆడపిల్ల ఉండే ఇల్లు ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఒక ఆడపిల్ల గురించి అలా చేస్తే ఎంత బాధపడతారని వాళ్ళకి జ్ఞానం లేదా అని అడుగుతున్నాను. ఈరోజు మహిళలందరూ ఒక్కటైతే అటువంటి వాళ్ళు ఎక్కడ ఎంత ప్రమాదానికి గురి అవుతారో వాళ్ళకి అర్థం కాదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఏ ఒక్క మహిళ కూడా ధైర్యంగా కాలర్ ఆమె ధైర్యంగా కానీ చెప్పుకుంటుంది జగనన్న గురించి. జగనన్న గురించి చెప్పిన వాళ్ళని ఇంత బాధపరిచిన వాళ్ళు వాళ్ళకి కఠినమైన శిక్ష విధించాలని జగన్మోహన్ రెడ్డి అన్న గారికి నేను తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి అన్న గారు వారి కుటుంబానికి వాళ్ళ పిల్లల కోసం ఇరవై లక్షల రూపాయలు కూడా అన్న సహాయం చేయడం జరిగింది. అదే విషయంగా జగనన్న గారు కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటానని తెలియజేయడం జరిగింది. ఏ ఒక్క మహిళ కూడా బాగా ఆలోచించి ఇటువంటి నిర్ణయం ఏ ఒక్క ఆడవాళ్ళు కూడా తీసుకోకూడదని నేను ఆడవాళ్ళ తరఫున అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఏదైనా ఉంటే ధైర్యంగా నిలబడి సాధించాలి, వాళ్ళకి సాధించి వాళ్ళకి ఏమనే విషయాన్ని ధైర్యంగా చెప్పాలి. కానీ ఇలా భయపడి ప్రాణాలు తీసుకుంటే వారి కుటుంబంలో ఉన్న చిన్న పిల్లల గురించి ఆమె ఒక్కసారి ఆలోచించాల్సింది. కానీ ఆమె బాధ ఎంత ఉంది కాబట్టి ఆమె ఈ పని చేసుకుంది. ఆమె ఆత్మకు శాంతి కలగాలి. ఆమె కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా దేవుడు ధైర్యం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం.
దాదాపు ఐదు గంటలకి మాకు పార్టీ ఆఫీస్ నుంచి ఆదేశం రావడం జరిగింది. ఏమంటే ర్యాలీ చేయమని. విత్ ఇన్ వన్ అవర్లో ఇంతమంది కార్యకర్తలు వచ్చేదానికి చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా చాలా బాధగా కూడా ఉంది బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఒక అమ్మాయి తనగా పొందిన లబ్ధ లబ్ధిని ఒక మీడియా దగ్గర సంతోషంగా చెప్పినందుకు, ఏమంటే ఆసరా కానీ అమ్మఒడి కానీ అదే విధంగా పట్టా కానీ అన్ని వచ్చి చెప్తూ పొరపాటు పైన నాలుగు సార్లు అనుకోకుండా ఐదు సార్లు అమ్మఒడి వచ్చింది చెప్పింది. వచ్చిన పొరపాటుకి వాళ్ళంతా రకరకాలుగా ట్రోల్ చేసి ఈ విధంగా చేస్తారని చాలా బాధాకరం. నేను కూడా పది రోజులుగా ప్రచారంలో పోతున్నాను. మీ అందరికీ విలేకరులు తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఒకటే మాట చెప్తున్నారు. ఏమనంటే ప్రతి ఇంటికి పైన ఏం చెప్తారంటే మేము జగన్ నుంచి లబ్ధి పొందినాం, ప్రతి ఒక్కరికి పథకాలు వస్తూ ఉన్నాయి కాబట్టి ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తామని చెప్పిన ఉంది చాలా జనాలు. కాబట్టి అటువంటి సంతోషంగా ఉండిన దానికోసం ఇప్పుడు సహించలేక ఈ పథకాల గురించి లబ్ధి పొంది ఎక్కడితో ఎరిగి ఎలక్షన్లో ఓడిపోతామనే ఒక భయంతో ఇప్పుడంతా ట్రోలింగ్ చేస్తాం. ట్రోల్ చేసి చాలా బాధాకరం. ఎందుకంటే ఒక అమ్మాయి ట్రోల్ చేసి కూడా తప్పు చేసి కూడా తప్పు చేయలేదని ఇప్పుడు నేను ఇది ఒక వీడియోలో చూసి వచ్చినాను. ఏం చెప్తారంటే అమ్మాయి ట్రైన్లో వచ్చి ఎదురు వచ్చి యాక్సిడెంట్ కాబట్టి దానికి ఎవరో చంపేస్తున్నారని కూడా ఒక ట్రోలింగ్ జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళు ఎంత నీచాతి నీచులంటే ఒక ప్రాణాన్ని వెలుగున్న నీచులు, దాన్ని కప్పిపుచ్చేదానికి రకరకాలుగా కథలు అల్లాల్సి ఇటువంటి సంఘటన జరగకూడదు. జరిగింది కూడా మేము కూడా మన మన కార్యక్రమం చెప్పిందంటే ఇటువంటి కార్యక్రమం కూడా ధైర్యంగా ఉండాలా, ఏదైనా కానీ ఎదుర్కొనే శక్తి ఉండాలి. ఎందుకంటే ఫ్యామిలీ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఫ్యామిలీ అంతా కాబట్టి వాళ్ళంతా బాధాకరం, అంతా ఫ్యామిలీని దుఃఖంలో ముంచేసారు. కాబట్టి ఇటువంటి సంఘటన కూడా ముందు జరగకుండా మా అక్క చెల్లెమ్మలు చెప్పేది ఏమంటే ఆత్మస్థైర్యంతో ఉండాలా, మీకు పార్టీ అండగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు అండదండగా ఉంటారు. కాబట్టి ఎటువంటి ఇటువంటి ముందు జరగకూడదని అందరినీ వినియోగించుకుంటున్నాను. ఇటువంటి ముందు జరగకుండా చెప్పేది ఏమంటే ఇటువంటి నీచ కీచకులు ఎవరు ఉండరో వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్ష విధించాలి, లేదా ఉరి తీయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఇటువంటి ముందు సంఘటనలు జరుపుకోకుండా మనందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై లక్షలు సాయంతో పాటు వాళ్ళ యొక్క పిల్లల్ని పోషించే జవాబు బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకుంది. కాబట్టి వాళ్ళ యొక్క కుటుంబానికి ఆత్మకు శాంతి కలగాల, ఆమెకు ఆత్మీయత, వాళ్ళ వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా దేవుడు మంచి ఆత్మస్థైర్యాన్ని కలిగించాలని కోరుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమం రాకుండా కార్యక్రమం జరుపుకుండా ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.